ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ ధర్నా చౌక్ నందు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్ సిఐటియు ఆధ్వర్యంలో 48 గంటల ఆందోళన దీక్షలో భారీ ఎత్తున మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారి యొక్క డిమాండ్స్ ను నినాదాలతో ధర్నా చౌక్ దద్దరిల్లింది.
ఎన్ఈపి పట్టుకొచ్చింది. దానిలో భాగంగా అంగన్వాడీ కేంద్రాలని, ప్రీ స్కూల్స్ మొత్తాన్ని ఈ దేశంలో 58 కేంద్రాలను ఎంపిక చేసి వాటన్నిటిలో కూడా పిఎం శ్రీ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి ఉన్నటువంటి ఆ కేంద్రాలలో పనిచేస్తున్నటువంటి టీచర్ని కానీ ఆయాని కానీ ఇంటికి పంపించేటువంటి ఒక కొత్త ఎత్తుగడని పథకాన్ని కేంద్ర ప్రభుత్వం బీజేపీ తీసుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఈరోజు కలెక్టరేట్ల ముందు, ప్రాజెక్ట్ కేంద్రాల ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ ఐసిడిఎస్ని నిర్వీర్యం చేసేటువంటి దానిలో భాగంగా గత 10 సంవత్సరాల కాలం నుంచి బడ్జెట్ కేటాయింపుల్ని ప్రతి సంవత్సరం తగ్గించుకుంటూ వస్తూ అంగన్వాడీ కేంద్రాల యొక్క బాధ్యత నుంచి వెనక్కి తగ్గి దీన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలనేటువంటి కుట్ర పెద్ద ఎత్తున గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ప్రారంభమైంది. అది బీజేపీ వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ చర్యలు బాగా వేగవంతం అయినాయి. దీంతో అంగన్వాడీ కేంద్రాల యొక్క నిర్వహణ ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. దానిలో పనిచేస్తున్నటువంటి టీచరు ఆయా యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. మొబైల్ వాహనాలని పెట్టి టీహెచ్ఆర్ని అందించేటువంటి ఒక కొత్త పథకాన్ని కూడా ఇప్పుడు ఈ పిఎం శ్రీ పథకంలో ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ చర్యలను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి. ఇవాళ ఆ బాధ్యత ఏదో ఇవాళ అంగన్వాడీ కేంద్రాలు నడుపుతున్నటువంటి టీచర్లకే, ఆయాలకే ఆ బాధ్యత ఇచ్చి 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి సంబంధించినటువంటి బాధ్యతని ఇవాళ అంగన్వాడీ కేంద్రాలకే ఇచ్చి వీళ్ళ జీతాలను పెంచి వీళ్ళ టీచర్లుగా, ప్రభుత్వ టీచర్లుగా గుర్తించి వేతనాలు పెంచాలనేటువంటి ఒక ప్రధానమైన డిమాండ్ కూడా ఈరోజు ఈ ధర్నాలో CITU Telangana Anganwadi teachers and helpers union పెట్టింది. తక్షణమే ఈ డిమాండ్ పరిష్కారం కోసం ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ పథకాన్ని మేము అమలు చేయము అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆ బిల్లుకి అనుకూలంగా, అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దానికి వ్యతిరేకంగా ఓటింగ్ పెట్టి ఆమోదం తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిగతా సందర్భాల్లో మీరు అసెంబ్లీ జరిపే అవకాశం లేదు, కానీ ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది. ఈ సమయంలోనే తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లో ఆందోళన జరుగుతున్నాయి. కానీ మీరు అసెంబ్లీలో ఇవాళ Telangana Anganwadi teachers and helpers union CIT అడుగుతున్నటువంటి ఈ డిమాండ్ని మీరు పెట్టండి, అసెంబ్లీలో ఆమోదింపజేయండి.
ఈరోజు నూతన జాతీయ విద్యా విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పేసి మీరు ఆ రకంగా ఇవాళ ఒక తీర్మానం పెట్టి ఆ తీర్మానాన్ని కేంద్రానికి పంపించాలని చెప్పేసి కూడా సిఐటి డిమాండ్ చేస్తుంది. కేరళలో ఇప్పటికే ఆ పని చేశారు, తమిళనాడులో ఇప్పటికే ఆ పని చేశారు, కర్ణాటకలో ఇప్పటికే ఆ పని చేశారు. ఇవాళ మన దగ్గర ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో దీన్ని అమలు చేయరని చెప్పేసి సిఐటి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉంది. అంతేకాదు, ఎన్నికలకు ముందు ఓట్లు రాబట్టుకోవడం కోసం, ఓట్లు వేయించుకొని గెలవడం కోసం 18,000 రూపాయల వేతనాన్ని ఇస్తామని గత ప్రభుత్వం సమ్మెలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తామని చెప్పేసి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పష్టంగా హామీ ఇచ్చింది. కానీ 15 నెలలైంది, ఈ రోజు వరకు వేతనాలు పెంచలేదు. పైగా అంతకుముందు పెంచినటువంటి మినీ టీచర్ని మెయిన్ టీచర్లు చేస్తూ వాళ్ళకి పెంచినటువంటి రావాల్సినటువంటి జీతం ఏదైతే ఉందో ఈ 15 నెలల కాలం నుంచి వాళ్ళు మినీ జీతం తీసుకుంటున్నారు తప్ప మెయిన్ వర్కర్గా ఉన్నటువంటి జీతం ఈరోజు ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. పైగా ఇటీవల రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, ఒక నెల అంగన్వాడీలకి ఒక నెల ఆశాలకి ఇస్తాం జీతాలు, ప్రతి నెల ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి చెప్తా ఉన్నాడు. అందుకని తెలంగాణ రాష్ట్రంలో కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి మీ ప్రభుత్వం సంగతి ఏంటో, అలాగే అసలు అంగన్వాడీ వ్యవస్థకే మొత్తానికి నష్టం తీసుకొచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వ విధానం సంగతి ఏంటో చూడడానికి ఈరోజు అంగన్వాడీలు పెద్ద ఎత్తున పోరాట బాట పట్టారు. ఆ పోరాట బాట మరింత ఉధృతం అయ్యేలోపు ప్రభుత్వం దిగొచ్చి మా సమస్యలు పరిష్కారం చేయాలి, లేని యెడల రాబోయే రోజులు ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని సిఐటి హెచ్చరిక చేస్తూ ఉంది.